నమస్తే, జీబీఆర్ టీవీకి స్వాగతం. నేను భాస్కర్. JEE Mains two thousand twenty five session one apply చేసే స్టూడెంట్స్ విషయంలో చాలా వరకు కన్ఫ్యూజన్ ఉందండి. బిఫోర్ అంతా కూడా, ఎందుకంటే కేటగిరీ సర్టిఫికేట్ విషయంలో ఇదంతా కొంత కన్ఫ్యూజ్ జరుగుతుంది కాబట్టి అప్లై చేసే స్టూడెంట్స్ పది లక్షల లోపే ఉంటారనేది ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేశారు. సో కానీ అందరి అంచనాలని దాటుకుంటూ మీకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పబోతున్నానండి. టైం ప్రకారం ఈరోజు ట్వంటీ ఎయిత్ నవంబర్ ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలు, రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు మీకు పదకొండు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై మంది మీకు జేఈ మెయిన్స్ ఫస్ట్ సెషన్కి అప్లై చేశారు. సో మీకు ఇది రియాలిటీ ఇన్ఫర్మేషన్ మీకు నేను చెప్తున్నాను. సో స్టూడెంట్స్, మీరు ఎక్కడ కూడా ఇంకా చాలా తక్కువ మంది అప్లై చేస్తారేమో, మనం ఫ్రీ అవ్వచ్చు అనే ఉద్దేశంతో ఎవరు ఉండకుండా, అలా ఎవరు ఉండరండి. కామన్గా వాళ్ళ ప్రిపరేషన్ వాళ్ళు చేసుకుంటారు. సో ఇదంతా కొంత మనకి సోషల్ మీడియాలో కూడా ఆల్మోస్ట్ కూడా కొంత ప్రీవియస్గా కొంత ఒక సర్టెన్ డేట్తో ఒక ఫైవ్ ల్యాక్స్ వరకే అప్లై చేశారు. సో మ్యాక్సిమం టెన్ ల్యాక్స్ వరకే రీచ్ అవుతారేమో, పెద్దగా టెన్ ల్యాక్స్ దాటరేమో అనుకున్నాము. కానీ యాక్చువల్గా ఇరవై తారీఖు వరకు పదకొండు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై మంది అయ్యారంటే మీకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ ల్యాక్స్ క్రాస్ అవుతుంది. సో ఎనీహౌ అండి, అందరికీ ఆల్ the best చెప్తూ ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అదేవిధంగా మనకు నార్త్ నుంచి సౌత్ వరకు కూడా ప్రైవేట్ యూనివర్సిటీ నోటిఫికేషన్ కానీ, కటాఫ్స్ కానీ, ఈ జేఈ మెయిన్స్ జే అడ్వాన్స్ మీద డీటెయిల్ విశ్లేషణ, అదేవిధంగా టోటల్గా ఎన్ఐటీస్ కటాఫ్స్ ఇవన్నిటి గురించి మన జీబీఆర్ టీవీ ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.